అందువలన సాంఘిక దురాచారాలు మటుమాయం కావడం జరిగింది. ఎందుకు అంటే మటుమాయం ఇక్కడ అంటరానితనం ఎక్కువ ఉండిన తర్వాత దాన్ని పూర్తిగా తొలగివేయడం కూడా జరిగింది. అలానే ఆయన అనేక బహిరంగ సభలు నిర్వహించారు. బహిరంగ సభలు కూడా నిర్వహించడం వల్ల ప్రజలందరికీ చైతన్యం కలిగింది. ఏమి నిజం ఏమి అబద్ధం అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోగలిగారు. అలానే సామాజిక స్వచ్ఛత గురించి చెప్పి తమ జాతి జనులను ఏకతాటిపై నడపగలిగాడు. ఏకతాటిపై అంటే ఒక్క మాటతో ఒకే బాటతో నడపగలిగినటువంటి గొప్ప వ్యక్తి మన భాగ్యవర్మ చెప్పినారంట ప్రజలందరూ. ఆయన చేపట్టిన పనులలో కెల్లా మరుపురానిది దేవదాసి. అంటే దాసి చేయడం అవసరం లేదు, దేవదాసిగా బతకకూడదు. పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోకపోయినా, పిల్లల్ని కన్నా పిల్లల్ని కనకపోయినా వాళ్ళు దేవదాసులు కారు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పినారు. మురళి వేశ్య అంటే బయట ప్రజల దగ్గర జీవించే డబ్బు కోసం పరుల అబ్బాయిల దగ్గర ఆశించి డబ్బులు ఆశించి బతికేటువంటి ఆడవాళ్ళు వేశ్యలు. అలాంటి వేశ్యలు సంప్రదాయాన్ని అడ్డుకోవడం, ఇలాంటి ఆడవాళ్ళను ఇలా చేయడం కరెక్ట్ కాదని ఖచ్చితంగా చెప్పినటువంటి గొప్ప వ్యక్తి అని. పసి వాళ్ళైన ఆడ మగ పిల్లలను దేవునికి వదిలివేయడం తీవ్రంగా నిరసించాడు. అంటే పిల్లల్ని బలి కూడా కోరడం చాలా తప్పు, ఇది పూర్వకాలంలో ఉన్నటువంటి మూఢనమ్మకం అనే విషయాన్ని తెలియజేశారు. అంతేకాదు, తాగుడు వలన కుటుంబాలు ఎట్లా గుల్లగా మారిపోతాయో కుల పెద్దలకు ఆ మహమ్మారి గురించి చెప్పి వాటిని మానిపించగలిగినాడు. దళితులలో ఎక్కువగా తాగుడికి బానిసైనటువంటి మగవాళ్ళను, వాళ్ళ వల్ల ఇబ్బంది పడే కుటుంబాలను కాపాడుకోవడానికి ఈయన చేసినటువంటి ప్రయత్నం కూడా విజయవంతమైంది. అలాంటి వాళ్ళను కూడా మానిపించేశాడు. నిరంతరం తన కార్యాచరణకు దొరికే సహకారం వలన ఆయన కొన్ని కుటుంబాలను ఈ దురాచారం నుంచి బయటపడే చేశాడు. ఇలాంటివి సరైనటువంటివి కాదు, మీ కుటుంబాన్ని మీ చేతులారా నాశనం చేసుకుంటున్నటువంటి సందర్భాలు. కాబట్టి ఇలాంటి చెడ్డ అలవాట్లకు దూరంగా ఉండాలి అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. ప్రతి ఏటా జరిగే మత సాంఘిక సభలకు ఆయన హాజరయ్యేవాడు. ప్రజలందరికీ ఈ విషయాలను తెలియజేయడానికి ఈయన సభలలో కూడా పాల్గొనేటువంటి వాడు. అంతేకాదు, ప్రజాభిప్రాయాన్ని కూడా గట్టే ప్రముఖులపై ఆయన ప్రభావం ఎంతగానో ఉండేది. ప్రజల కంటే కూడా పాలించేటువంటి ప్రభుత్వాలపైన ఎక్కువగా ఆలోచన ఉండేటువంటి. అయితే ఆంధ్ర మహాసభ, ఆది హిందూ మహాసభ ఆంధ్ర మహాసభ అంటే సభలలో కూడా అందరి మధ్య జరిగేటువంటి గొప్ప సభలలో కూడా దాన్ని అఖిల భారత అంటరాని వర్గాల సభ వంటి సంస్థలు జాతీయ స్థాయిలో నిర్వహించిన అనేక సభలలో ఆయన చురుగ్గా పాల్గొన్నాడు. అయితే అంటరానితనం అనేది పూర్తిగా వెళ్ళిపోవాలి కాబట్టి వాటికి కూడా అంటరాని వర్గాల సభ అనేది నిర్వహించడం జరిగింది. అందులో కూడా ఈయన పాల్గొనడం జరిగింది. ఆయన పాల్గొన్న ప్రతి సభలో తన జాతి జనులు ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితులపై వివరంగా చెప్పేవాడు. అంటే అంటరానితనంలో నివసిస్తున్నటువంటి ప్రజల యొక్క కష్టాలను కూడా అక్కడ వివరించి, ఇలాంటి కష్టాలు పడాల్సిన అవసరం లేదు, ఇలాంటి దుస్థితికి ప్రజలు దిగకూడదు, దిగజారకూడదు అనేటువంటి విషయాన్ని ప్రజలలో చైతన్యాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాదు, ఆయన జన జీవితంలో కాలు పెట్టిన దాదిగా మొత్తం 3348 ఉపన్యాసాలు ఇచ్చినటువంటి వాడు. అయితే ఈయన ఏంటంటే ఇచ్చినటువంటి తేలింది, ఈయన ఎటువంటి ఉపన్యాసాలు ఇచ్చారు అంటే జనులు అంటే జనం అంటే ప్రజలు వాళ్ళ జీవితంలో వాళ్ళు కాలు పెట్టేటువంటి విషయాలు అంటే మంచా చెడ, మంచి నిర్ణయాలు ఎలా ఉంటాయి, చెడు విషయాలు ఎలా ఉంటాయి, మంచిగా మా ఆలోచించేది ఎలా, ప్రజల మధ్య చైతన్యాన్ని కల్పించడానికి ఎన్నో చరిత్ర హిందూ మత చదివినటువంటి విషయాలను ఈయన ప్రజలతో పంచుకోవడం జరిగింది. అలాంటి విషయాలను కూడా చైతన్యం కోసం ఉపన్యాసాలు ఇచ్చాడు, ప్రజలందరికీ తెలిసేలాగా చేశాడు. 3348 ఉపన్యాసాలు ఇచ్చాడంట ప్రజల కోసం. అయితే ఆయన అణగారిన వర్గాలలో చైతన్యాన్ని చేసిన వాడు. అణగారి వర్గాలలో కూడా ఆయన ఇలాంటివి తప్పు, ఇవి చేయాలి, అవి చేయాలి, ఇవి చేయకూడదు, ఇవి చేయాలి అనేటువంటి విషయాలను కూడా హిందువులకు ఎలా బోధించి పుస్తకాలు రాసినటువంటి విషయాలను ఈయన ఎలా తెలియజేశాడంటే ప్రతి వర్గాలకు తేడా అదే భేదభావాలు లేకుండా అందరూ సమానమైనటువంటి రీతిలో ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈయన చెప్పడానికి కృషి చేసినటువంటి వ్యక్తి భాగ్యవర్మ రెడ్డి. కనుకే మనకు భాగ్యోదయం ఈ విధంగా ప్రచారాల వల్ల తెలిసిన వాళ్ళు మనకు చేయడం వల్ల మనకు తెలిసినటువంటి విషయమే భాగ్యోదయం. నమస్కారం.